హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను పంజాబీ డాబా స్టైల్లో aloo gobi masala curry చేసి చూపించబోతున్నాను. ఈ కర్రీ చపాతీ, పూరి, పులావ్, రైస్ ఎందులోకైనా చాలా బాగుంటుందండి. అండ్ మీకు నేను పర్ఫెక్ట్గా చేసి చూపిస్తాను. అంటే ఆలు ఇంకా cauliflower మరీ మెత్తగా బాయిల్ అవ్వకూడదనమాట. చాలా వరకు అందరూ మెత్తగా బాయిల్ చేసేస్తారు. సో పర్ఫెక్ట్గా అది బాయిల్ అవుతేనే aloo gobi curry Punjabi dhaba స్టైల్లో ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసిద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోని వాటర్ వేసుకొని ఒక 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కాలీఫ్లవర్ని కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కట్ చేసుకోకుండా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. మీకు నేను చూపిస్తున్నాను చూడండి, ఈ సైజులో ఉంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇలా ఉప్పు నీటిలో వేసిన వల్ల పురుగుగట్లా ఉన్నా కూడా అది పోతుందన్నమాట. అలాగే ఆలు కూడా కట్ చేసుకోవాలి. పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలండి. cauliflower ఇంకా ఆలు కూడా నేను కొంచెం ఉప్పు నీటిలోనే వేసుకున్నాను, నల్లబడకుండా ఉంటుందన్నమాట. ఇలా ఆలు ఇంకా cauliflower కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒక్క 10 సెకండ్స్ తర్వాత ముందు ఆలు వేసుకోవాలి. ఆలు వేసుకొని ఒక్క 3 నుంచి 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. లైట్గా ఆలు మీకు కుక్ అయింది అనిపిస్తే చూడండి, అప్పుడే మీరు cauliflower యాడ్ చేసుకోవాలి. ముందు ఆలు ఫ్రై అయిన తర్వాతే. సో cauliflower వేసిన తర్వాత కూడా ఈ ఆయిల్లో బాగా కలిసినట్టు ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. అంటే ఒక 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని ఒక 6-7 నిమిషాల పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన వల్ల ఈ ఆలు ఇంకా cauliflower పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. అంటే ఓవర్ కుక్ అవ్వదు, అలా అని మరీ గట్టిగా కూడా ఉండదన్నమాట. సో ఈ లోపల మనం టమాటో ప్యూరీ రెడీ చేసేసుకుందాం గ్రేవీ కోసం. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని ఒక 3 మీడియం సైజ్ టమాటాలు, అలాగే 2 ఇంచు అల్లంని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొత్తిమీర కాళ్ళు వేసుకోవాలండి, కొత్తిమీర కాదు, కాళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. ఇలా ప్యూరీ రెడీ అయిపోయింది కదా. అలాగే ఇక్కడ 6-7 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కూడా చక్కగా కుక్ అయిపోయాయి అనమాట. చూడండి, cauliflower లైట్గా కలర్ చేంజ్ అయింది కదా. సో ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా తీసుకొని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి. మీకు నేను చూపిస్తున్నాను చూడండి, ఆలు ఎంత ఉడకాలో. ఇలా కట్ చేస్తే ఈజీగానే కట్ అయిపోవాలి, అలా అని మరీ మెత్తగా ఉండకూడదనమాట. ఇలా ఉంటే సరిపోతుంది. అలాగే cauliflower కూడా ఇంకా మనం కుక్ చేస్తాం కాబట్టి చక్కగా 100% వరకు కుక్ అయిపోతుంది. బట్ ఓవర్ కుక్ అంటే ఇలా cauliflower తీసిన వెంటనే మెత్తగా అయిపోదన్నమాట. అలా ఉంటేనే aloo gobi masala curry పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కడాయిలోని ఒక 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ అంత ఇంగువ, అలాగే ఈ టమాటో ప్యూరీ చేసుకొని ఉంచుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా వేసుకొని కొంచెం పసుపు, అంటే పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక 1 టీ స్పూన్ ఉప్పు, కాశ్మీరీ లాల్ మిర్చి నేను వేసుకున్నానండి మంచి కలర్ కోసం ఒక 2 టీ స్పూన్, అలాగే ధనియాల పౌడర్ ఒక 1 టీ స్పూన్ వేసుకొని ఈ మసాలాలంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. అలాగే ఈ టమాటో ప్యూరీ నుంచి ఆయిల్ సపరేట్ అయిన వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇవన్నీ మనం పచ్చిది వేసుకున్నాం కదా. ఇలా ఆయిల్ సపరేట్ అయిన వెంటనే మనం ఫ్రై చేసుకుంటున్నాం కదండి ఆలు ఇంకా గోబీ, అదంతా వేసుకొని ఈ గ్రేవీలో బాగా కలిసినట్టు చక్కగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఒక 3 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే కసూరి మేతి ఒక 1 టీ స్పూన్ ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుందండి డాబా స్టైల్లో అనమాట. ఈ మసాలా అంతా బాగా కలిసినట్టు ఒకసారి కలిపేసుకోవాలి. పావు కప్ అంతా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ ఆలు ఇంకా గోబీ కుక్ అయిన వరకు అనమాట, అంటే కొంచెం మెత్తబడిన వరకు, అలాగే గ్రేవీ కూడా కొంచెం దగ్గరైన వరకు. అండ్ మధ్య మధ్యన మీరు కలుపుతూ ఉండాలండి. ఒక్క 10 నిమిషాల పాటు మీరు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సో 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను చూడండి, గ్రేవీ థిక్ అయిపోయింది అండ్ ఆలు గోబీ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. మీకు నేను కట్ చేసి చూపిస్తాను చూడండి, ఆలు ఎంత పర్ఫెక్ట్గా కట్ అయిందో, అలాగే గోబీ కూడా అంటే cauliflower కూడా కట్ చేసి చూపిస్తాను చూడండి. ఈజీగా, అంటే మరీ మెత్తగా విడిపోయినట్టు ఉండకూడదండి, బట్ ఇలా కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోవాలన్నమాట. నేను ఇక్కడ సెమీ గ్రేవీ చేసుకున్నానండి. మీరు కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని కొంచెం గ్రేవీ ఎక్కువే చేసుకోవచ్చు అనమాట. బట్ సెమీ గ్రేవీగా ఉంటే చాలా చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది పంజాబీ డాబా స్టైల్లో aloo gobi curry. చాలా చాలా రుచిగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. ట్రై చేయండి, మీరే అంటారు ఎంత రుచిగా ఉందా అనేసి. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీతో అవుదాం ఇంకొక మంచి వీడియోతో. Bye bye.